అందరికీ నమస్తే అండి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ చూసిన తర్వాత నాకేమనిపించిందంటే జగన్మోహన్ రెడ్డి ఆక్రోశంతోనో ఉక్రోషంతో కోపంతో మాట్లాడుతున్నారని చెప్పి అనుకుంటాం కానీ వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి ఏడుతో మాట్లాడాడు అయితే కొన్ని వ్యాఖ్యలు కూడా చేశాడు ఏంటంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబు నాయుడు గారిని కొట్టాడంట ఇప్పుడు వాళ్ళిద్దరు కాలేజీలో ఫ్రెండ్స్ కాబట్టి కాలేజీలో చదువుకునే రోజుల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబు నాయుడు గారిని కొట్టాడు

గతంలో చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన వ్యక్తులు నేను కుక్కను కొట్టినట్టు కొట్టారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారైనా కమ్మకులమైనా నీకు ఏడుపు ఒకసారి కాదు రెండుసార్లు కాదు నువ్వు స్కూల్లో చదువుకున్నప్పుడు వేసిన దోళాసాలు ఏవైతే ఉన్నాయో పేపర్లు కొట్టేయడం పర్సలు కొట్టేయడం వాళ్ళని గెళ్ళడం వీళ్ళని గెలడం అమ్మాయిల పట్ల అసభ్యంగా ప్రవర్తించడం ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసినప్పుడు పర్టికులర్గా ఇప్పుడు ఏ అయితే చెప్పుకొని ఏడుతాడో ఆ కులానికి సంబంధించిన వ్యక్తులే చంద్రబాబు నాయుడు గారికి దగ్గర బంధువులే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని కుక్కను కొట్టినట్టు కొట్టుకుంటా తీసుకెళ్లారంట కాలు అట్టుకుని ఈచుకుంటా లాక్కెళ్ళారంట రోడ్డు అంట కథలు కథలుగా చెప్తారు వాళ్ళకి కూడా అందుకు అని చెప్పేసి అని కమ్మకులవైనా చంద్రబాబు నాయుడు గారికి అయినా ఎందుకు ఏడుపు అంటే అదే ఏడుపు ఎక్కడైనా కాదు బెంగళూరులో కూడా బెంగళూరులో కూడా ఒక హీరోయిన్ ఏదా అంటే శుభ్రంగా వచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టేసి శుభ్రంగా లోపలి స్థానం వేస్తారంట మళ్ళీ వాళ్ళ నాన్న అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి అప్పుడు వెళ్ళి తీసుకొచ్చుకున్నాడు వెళ్ళి అబ్బా నువ్వు నిన్ను కొట్టనోడు ఎవడన్నాడు చెప్పు నిన్న అందరూ కొట్టారు పేర్లు బయటికి వెళ్ళదు అంతే అంతేనా ఇలాంటి లోఫర్ కథలు చెప్పాలంటే ఇన్ని చెప్తాం మేము అనేది ఏమన్నా ఉందా నీ బొద్దికి అసలా మనిషిగా లేదంటే పశువుగా నువ్వు ఒక ప్రెస్ మీట్ పెట్టి నువ్వు మాట్లాడాల్సిన మాటలు అయ్యా ఏమన్నా మాట్లాడతావు నువ్వు పచ్చి అబద్ధాలా నువ్వు అసెంబ్లీకి వెళ్ళవా ఇక్కడ కూర్చొని మొండేటి పెడుతావా చంద్రబాబు నాయుడు గారిని ఎవరో కొట్టాడా అందుకని చెప్పాను అనంటే కక్ష నేను కొట్టలేదు ఎవడున్నావు నేను కుక్కను కొట్టలేను ఎంతమంది కొట్టలేదు నిన్ను నువ్వు చూసేవా సచ్చేవా అప్పుడు నువ్వు కుట్టే ఉండవు నువ్వు చదువుకుని వేసినప్పుడు నేను కూడా కొట్టలేదు అవునా అన్నీ బోక మాటలు పొరం బోక మాటలు మానే ఫోరం బోగ్ మాట్లాడుతున్నావు నువ్వు మాజీ ముఖ్యమంత్రిలా మాట్లాడలేవు బోగల్లా మాట్లాడుతున్నావు ఇసకంట ఈయన హయాంలో కంటే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఎక్కువ కమ్ముకోలే రా ఏ లారీ అని అడుగు ఏ ట్రాక్టర్ ఓనర్ అని అడుగు చెప్తే చెప్పించుకుంటున్నాడు చెప్తాను ఇప్పుడు ఇంకొకరు మాట్లాడాడు ఏంటంటే మద్యం గురించి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారిని పని చేస్తుందా బుర్ర పోయిందని మాట్లాడతారు నీకు దింగింది బుర్ర అనకూడదేమో నీకు బుర్ర పోయింది నిజంగా నువ్వు ఎంఆర్పీకి అమ్మేవా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రెట్టింపుకి అమ్ముతున్నారా అసలు మనిషి అయితే కాదు జగన్మోహన్ రెడ్డి నిజంగా చెప్తున్నా నువ్వు అసలు మనిషి కాదు బాబు అసలు మంచి జన్మ అన్నవాడు నిజంగా నీలాంటి వ్యక్తి మనిషి ఎలా ఎత్తాడా అని ఒక అందుకు మాకు ఆశ్చర్యం కలుగుతుంది నువ్వు తెలిస్తే ఆయన అబద్ధాలు మాట్లాడతావా జనానికి తెలియదా ఇందాక ప్రశ్నలు ఇందాక ఏమన్నా నువ్వు ఏడు లక్షల కోట్లన్నావు తప్పు ఇప్పటి వరకు బయటకు అప్పు రాష్ట్రపు తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు రెండు వేల పంతొమ్మిది మార్చి ముప్పై ఒకటో తారీఖుకి అంటే చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికి ఎలక్షన్ కూడా వచ్చే నాటికి మూడు లక్షల డెబ్బై ఐదు డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు రాష్ట్రాన్ని అవునా నువ్వు ఎక్కే నాటికి అంటే నువ్వు ముఖ్యమంత్రి ఎక్కే నువ్వు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే నాటికి రాష్ట్ర అప్పు మూడు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు నువ్వు దిగిపోయిన నాటికి ఎంత అప్పు తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు చిల్లరా అంటే ఎంత తేడా నుంచి నుంచు ఆరు లక్షల కోట్ల రూపాయలు నువ్వు పంచింది ఎంత రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు మీరు మూడు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలు ఏం చేసేవారంటే దానికి సమాధానం చెప్పట్లా ఇక అక్కడికి వచ్చి పురాణం చెప్తున్నాడు సూర్యుడు చెప్తున్నాడు కప్పుడు చెప్తున్నావా ఎవరికైనా చెప్తే పాటలో అసలు మంచి చెప్తున్నాడు ఎవడైనా సరే ఓసామని చెప్పే ప్రయత్నం చేస్తాడు కానీ ఎంతో పెంపకలోపమో మాకు అర్థం కాదు కానీ ఒక్క మాట వాస్తవండు జగన్మోహన్ రెడ్డి నేను పెంపకలోకం అనుకుంటాను చదువు లోపం ఎవరినీది అనుకోని పెంపక ఉన్నా ఖచ్చితంగా మనిషి అన్నవాడు ఎవడైనా సరే అన్ని అబద్ధాలు మాట్లాడతాడు గుండె మీద చేస్తా చెప్పు ఇప్పుడు మీ ఎమ్మెల్యేలు చెప్పమాను మీ మంత్రులు చెప్పమాను ఎవడన్నా చెప్తాడని మేము చూస్తాం అంటే జనాలకు తెలియదు అనుకుంటున్నావా అంటే ప్రజలు చూడరా ప్రజలకు ఆ మాత్రం తెలీదా ఇసం గురించి కానీ మద్యం గురించి కానీ నువ్వు చేసిన పరిపాలన గురించి కానీ జనానికి తెలియదా కానీ ఇవన్నీ నాటినాటి నుంచి చేసేవా పరిపాలన నేను కాకపోవడా కాదా నువ్వు వెళ్ళిపోయి ఆ మాత్రం జనానికి తెలియకుండా ఉంటుందా గంటలు దొరికేది హయా ఇంటి దాంట్లో దొరుకుతుంది నువ్వు మధ్య ఏ ఏ రకాలు ఎంతకెంత కన్నావు నువ్వు గతంలో ఆ బ్రాంచ్ ఉండయా లేవా అన్నాను మీరు తర్వాత ఏడాల్సిందంతా ఏడ్ చేసిన తర్వాత మీడియా ప్ర మీడియా ప్రతినిధులు ఉన్న ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో ప్రజలు అనుకోవాలి ప్రశ్నలు నేను అడుగుతుంది దానికి నువ్వు సమాధానం చెప్పాలి దాని ప్రశ్నలు పది మంది మన స్టేడియం కోసం సూచి పెట్టి నువ్వు కెమెరా కూడా కెమెరా ఫలింగ్గా మీడియా ప్రశ్నలు కెమెరా ఫలింగ్ కావాలి అది కూడా నీళ్ళు వాళ్ళు వచ్చి పద్మ పండుగ కూర్చుంటే ఇంకా పద్మ పండుగ పెట్టుకోవాలి ఆశ్చర్య వేసి చెప్పచ్చి నాకు చెప్పి అసలు నిజంగా మనుషుని మాట్లాడదు మళ్ళీ వాడు వాడు అంటే వేసేస్తావు నువ్వు మాత్రం ఇక్కడ మాట్లాడేస్తావు సిగ్గుపడే హే నీ బతుకు సిగ్గు చేయలేదు అసెంబ్లీకి తగలాడా ఏడుపు అసెంబ్లీ తగలాడుతుంది ఈ మాటలు అసెంబ్లీలో మాట్లాడితే నిన్న ఖచ్చితంగా చెప్పులు ఇచ్చా నువ్వు బయట తిరిగి ఖచ్చితంగా నీ పైకి చెప్పులు పర్వాలేదు నువ్వు ఒక అందులో చెప్పాలి ఏంటంటే నువ్వు ఎలా మాట్లాడాలో తప్పలేదు తప్పకూడదు బాబు గడుపు నిజంగా నేను ఇంతకాలం బయట నువ్వు అభివృద్ధి చేశావని తెలిసి ప్రభుత్వం దగ్గర ఆధారాలు పెట్టుకొని ఇంకా ప్రజాస్వామి మా కష్టదాదు చెయ్యలు ఇద్దరు చెప్పండి ఆయన పెద్ద పెద్ద ఉపన్యాసం చెప్పిన విధంగా అతని మీద కూడా ఉంది ఈ మాట ఈ మాట చూసుకుంటాం అవకాశం అన్ని చేసేది ఇంకా ఎందుకంటే తీసుకెళ్ళి తీసుకెళ్ళు అవాలియా మళ్ళీ దానికి కూడా సమయం కావాలా దానికి కూడా మీరు మోసాలు పెట్టుకోవాలా వాళ్ళు ఉద్దేశానుసారంగా మాట్లాడుతున్నాడా మనం కడుక్కోవాలా అంత అవకాశం ఎందుకు చెప్తారో మాకు అర్థం కాదు ఆడు బురద మనం కడుపుతాడమంట ఎప్పటికైనా పోయి ఏం లేదు శుభ్రంగా మద్యం స్కామ్ ఉంది మీరే చెప్పారు లక్ష కోట్ల కోలు తినేసాడని చెప్పని దానిపైన విచారణ పూర్తిగా చేసి ముందు లోపేట్టుకోలేదు అంత ఇద్దరు ఉంటుంది రాష్ట్రాన్ని బట్టి సగం చేయడం వదిలిపోతుంది లేకపోతే అక్కడ అలాగ ప్రెస్ మీట్ పెట్టి ఆది నోటు పెట్టిన వాళ్ళు మాట్లాడుతూ ఉంటాడు మనం కడుక్కోవాలి అనమాట అంటే మీకు కోపాలు వస్తున్నాయి రావట్లేదు మాకు మాట్లాడుతున్నా మాకు మొత్తం మొత్తం వదిలిపోతుంది ఇక్కడ ఆడు మాట్లాడే మాటలు వింటూ ఉంటుంది కార్యకర్తగా మాకు బాధ ఉంది నాయకులతో మీకు బాధ ఉండలేదు మాకు అర్థం ప్రతిదీ కూడా చెప్పేళ్ళ చెప్పి వేసుకుని వెళ్ళాలంటే కుదరదు ఇకలాగా మాట్లాడతారు